హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sai media. Friends, E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్, ఏప్రిల్ నుండి అమలు. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ అయితే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి చందాదారులకు ఏప్రిల్ నుంచి కేంద్ర ప్రభుత్వం సరికొత్త వెసులుబాటు తీసుకురానుంది. ఈపీఎఫ్ఓలో ఉన్న నిధిని యూపీఐ పేమెంట్ గేట్వే ద్వారా బ్యాంక్ ఖాతాల నుంచి నేరుగా ఉపసంహరించుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. దీనివల్ల ఎనిమిది కోట్ల మంది సభ్యులు ప్రయోజనం పొందనున్నారు. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రస్తుతం ఈ ప్రాజెక్టుపై పనిచేస్తుంది. ఈ కొత్త పద్ధతి ప్రకారం ఈపీఎఫ్ మొత్తంలో కొంత భాగం మినహా మిగిలిన మెజారిటీ వాటాను చందాదారులు తమ బ్యాంకు ఖాతా ద్వారా యూపీఐ సహాయంతో ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్ ఖాతాతో అనుసంధానించిన బ్యాంక్ ఖాతాలోకి బదిలీ చేసుకునేందుకు ఎంత మొత్తం అందుబాటులో ఉందన్న సంగతి చూసుకోవచ్చు. లావాదేవీని అత్యంత సురక్షితంగా పూర్తి చేసేందుకు సభ్యులు తమ యూపీఐ పిన్ ఉపయోగించాల్సి ఉంటుంది. నగదు బ్యాంకు ఖాతాలోకి చేరిన తర్వాత డిజిటల్ చెల్లింపులు, ఏటీఎం నుంచి నగదు తీసుకోవడం ఇలా తమ ఇష్టానుసారంగా వినియోగించుకునే వెసులుబాటు చందాదారులకు ఉంటుంది. ఆటో సెటిల్మెంట్లో భాగంగా ఎలాంటి మానవ ప్రమేయం లేకుండానే దరఖాస్తు చేసిన మూడు రోజుల్లోనే క్లెయిములు పరిష్కారం అవుతాయి. ఈ పరిమితి గతంలో లక్ష కాగా ఇప్పుడు ఐదు లక్షలకు పెంచారు. అనారోగ్యం, విద్య, వివాహం, గృహ అవసరాల కోసం ఈ వెసులుబాటు చందాదారులకు ఎంతో ప్రయోజనకరంగా మారనుంది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో ఈపీఎఫ్ఓ ఇచ్చిన ఈ ఆటో సెటిల్మెంట్ వెసులుబాటు ఎంతో మందిని ఆర్థిక కష్టాల నుంచి రక్షించిన సంగతి విదితమే. ఈపీఎఫ్ఓ వద్ద బ్యాంకింగ్ లైసెన్స్ లేదు కాబట్టి సభ్యులకు నేరుగా నగదు ఇవ్వడం సాధ్యపడదు. అందుకే బ్యాంక్ ఖాతాల ద్వారా ఈ ప్రక్రియ చేపడుతున్నట్లు ఈ విషయంతో సంబంధం ఉన్న ఒక ఉన్నత అధికారి వెల్లడించారు. ఏటా సుమారు ఐదు కోట్లకు పైగా క్లెయిములు వస్తుండడంతో ఈ భారాన్ని తగ్గించేందుకు, సమయాన్ని ఆదా చేసేందుకు ఈ సాంకేతిక మార్పులు చేస్తున్నట్లు వివరించారు. ఈ కొత్త వ్యవస్థల ద్వారా ఈపీఎఫ్ఓ సేవలను బ్యాంకులకు దీటుగా మెరుగుపరచాలని, ఫలితంగా చందాదారుల జీవన ప్రమాణాలను పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నిర్ణయాలకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ ఆమోదం తెలిపారు. ఈ నిర్ణయాలను సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే వెలువడే అవకాశాలు ఉన్నాయి.